ఈరోజు వీడియోలో నేను మీకు నూట ఎనభై గజాల్లో కట్టిన ఒక ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే చూపించబోతున్నాను. ఇందులో మనకి త్రీ బెడ్రూమ్స్ అయితే రావడం జరుగుతుంది అండ్ ఫుల్ ఫర్నిచర్ వర్క్తో రెడీ అయిపోయిన హౌస్ ఫ్రెండ్స్ ఇది. సో ఇదైతే మనకి అమ్మకానికి అయితే రావడం జరుగుతుంది. సో ప్రైస్ డీటెయిల్స్ ఎక్కడుంది ఏంటి ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. సో పూర్తి వరకు చూడండి. ముందుగా మనం ఇంటి కొలతల గురించి మాట్లాడుకున్నట్లయితే ఇరవై ఐదు అడుగులు వెడల్పు ఉంటుంది, అరవై ఐదు అడుగులు పొడవు అయితే రావడం జరుగుతుంది. So twenty five into sixty five కొలతలతో కట్టిన east facing three B H K house ఇది. స్టార్టింగ్ కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. ఇది పదహారు అడుగులు పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది తొమ్మిదిన్నర అడుగులు వెడల్పు అయితే వచ్చింది. ఒక కారు పెట్టుకోవచ్చు, అట్లాగే ఇంకొక టూ బైక్స్ కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. పక్కన ఎలాగా మనకి ప్లేస్ అయితే ఇచ్చారు, ఈ పక్కన కూడా చూసుకోండి. అండ్ మెట్ల ల్యాండింగ్ కింద కూడా మనకి ఎటువంటి బాత్రూమ్ అయితే రాలేదు ఇందులోని. సో అంతా ఓపెన్గా ఇచ్చేసారు ఈ పక్కన. అండ్ మనకి పక్కన బోర్ కూడా ఇచ్చారు, కుమార్కి సంబంధించింది, కుమార్ కంపెనీకి సంబంధించింది. అండ్ ఉత్తరం పక్కన చూసుకున్నట్లయితే two feet seven inches set back అయితే ఇచ్చారు. అండ్ బ్యాక్ సైడ్ అట్లాగే సౌత్ సైడ్ కూడా ప్లేస్ అనేది వదలడం జరిగింది. టోటల్ మెయిన్ డోర్ అంతా కూడా టేక్ డోర్ రెఫరెన్స్ ఇది. డోర్ కూడా బాగుంది. ఒకసారి తీసుకుని లోపలికి వెళ్దాం పదండి. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ తీసుకున్నారు. ఇవి two by four size tiles friends. ఇవి కొంచెం పెద్ద సైజు యూజ్ చేశారు. ఇదంతా కూడా హాల్ ఇది. టోటల్ ఇదంతా ముప్పై అడుగులు పొడవు, తొమ్మిదిన్నర అడుగులు వెడల్పుతో రావడం జరిగింది హాల్ అనేది. సో టాప్లో పిఓపి సీలింగ్ ఇది. సో ఇది మెయిన్ ఎవరికి ఉపయోగపడుతుందంటే ఎక్కువ మంది ఉన్నారు మా హౌస్లోని, ఒక పది మంది పన్నెండు మంది ఎలా ఉంటాం, మేము ఎక్కువ మంది ఉంటాం అనుకుంటారు కదా, వాళ్ళకైతే ఇల్లు అనేది సెట్ అవుతుంది. సో త్రిబుల్ బెడ్రూమ్ వస్తుంది. త్రీ బెడ్రూమ్స్కి త్రీ అడిషనల్ బాత్రూమ్స్ అయితే ఇస్తున్నారు వీళ్ళు ఇందులోని. సో ఆ పక్కన ఉత్తరం పక్కన తూర్పు పక్కన రెండు గుమ్మాలు అయితే వచ్చాయి దీనికి. అండ్ టూ విండోస్ అయితే ఇచ్చారు హాల్లోని, అదిగోండి. అండ్ మనకి ఏదైనా ఐడల్స్ కూడా పెట్టుకోవచ్చు, ప్లాట్ఫామ్స్ ఇవన్నీ ఇవ్వడం వల్ల ఇక్కడ. అండ్ పక్కన చూడండి కబోర్డ్స్ అయితే ఇచ్చేసారు. గ్లాస్ డోర్స్ అయితే రావడం జరిగింది. రెగ్యులర్గా వాడడం కాబట్టి గ్లాస్ డోర్స్ అయితే తీసుకున్నారు. దీనివల్ల లుక్ కూడా బాగుంటుంది గ్లాస్ డోర్స్ ఇవ్వడం వల్ల. అండ్ ఆ ఫ్రంట్ అంతా కూడా డైనింగ్ ఏరియా అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఇందులో పూజా రూము, వాష్ ఏరియా, అట్లాగే డైనింగ్ ఏరియా ఇలా అన్నీ కూడా రావడం జరుగుతుంది. అండ్ టాప్లో అది స్టోరేజ్ స్పేస్ ఫ్రెండ్స్ ఇది చాలా ఎక్కువగా అయితే ఇచ్చారు. అండ్ అక్కడ ఒక విండో ఇచ్చారు చూడండి.
సో పూజా రూమ్ చూద్దాం పదండి. ఇది మూడున్నర అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఏడు పది పొడవుతో రావడం జరుగుతుంది. కంఫర్ట్గా ఒక ఫోర్ మెంబర్స్ అయితే కూర్చోవచ్చు, బాగానే ఉంటుంది. టోటల్గా ఇల్లు మొత్తం అంతా కూడా నూట ఎనభై గజాలు అయితే కట్టారు ఫ్రెండ్స్. ఇది ఇల్లు వచ్చేసరికి మనకి కాకినాడ వరలక్ష్మి నగర్ ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. అండ్ మనకి కిచెన్లో మనకి స్లాబ్ మాదిరి కనపడింది కదా, ఇదిగోండి, ఇది కూడా స్టోరేజ్ స్పేసే. ఏదైనా మనకి సామాన్లు గట్రా పెట్టుకోవచ్చు. పూజా రూమ్ టాప్లో స్పేస్ అది అందుకే ఇచ్చారు. సో అది ఆప్షనల్, అది కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు అది. ఇదంతా కూడా కిచెన్ ఫ్రెండ్స్. ఇది ఏడు ఎనిమిది ఇంటూ ఏడు ఒకటి సైజులో అయితే ఉంటుంది. త్రీ డోర్స్తో విండో అనేది తీసుకున్నారు కిచెన్లోని. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ ప్లాట్ఫామ్ కూడా చూడండి, యూ షేప్ ప్యాటర్న్లో అయితే తీసుకున్నారు కిచెన్ ప్లాట్ఫామ్ అనేది. స్టోరేజ్ స్పేస్ అనేది అందుకే బాగా ఎక్కువగా వచ్చింది. అండ్ మనకి సాకెట్స్ ఇచ్చేసారు. టైల్స్ డిజైన్ కూడా బాగుంది. ఈ ఏరియాలో టోటల్ అంతా కూడా గ్రౌండ్ వాటర్ అనేది స్వీట్ వాటర్ ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్ అనేది బాగుంటుంది. అండ్ దీనికి లోన్ కూడా పెట్టుకోవచ్చు. ఈ హౌస్కి eighty to eighty five percent వరకు లోన్ అయితే రావడం జరుగుతుంది. టోటల్ అంతా కూడా బ్లూ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ యూజ్ చేశారు కిచెన్లో కబోర్డ్స్కి. సో ఈ పక్కన మనం చూసుకున్నట్లయితే ఇది వాష్ ఏరియా ఫ్రెండ్స్. ఇది ఐదు అడుగులు ప్లేస్ అయితే వదలడం జరిగింది. సో మినిమం మనకి ఒక ఫోర్ అండ్ హాఫ్ ఫీట్ ఉన్నా కూడా సరిపోతుంది. ఇక్కడ ఫైవ్ ఫీట్ అయితే వచ్చింది, బాగుంది వాష్ ఏరియా మొత్తం అంతా. సో వాషింగ్ మిషన్ పెట్టుకున్నా కూడా మనం ఫ్రీగా తిరగచ్చు అటు ఇటుని, అంత ఫ్రీగా అయితే ఉంది ఇక్కడ. అండ్ ఇది సెట్ బ్యాక్ ఫ్రెండ్స్. ఇది సౌత్ సైడ్ కూడా మనకి one and half feet set back అయితే వచ్చింది. సో పదండి ఒకసారి మనం లోపలికి వెళ్దాము. టోటల్గా ఇదంతా కూడా మనకి త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్ సెన్స్లు అయితే కట్టడం జరిగింది, త్రీ బిహెచ్కే ఇది. అండ్ హాల్ కొంచెం పొడవుగా అయితే మీకు కనిపించవచ్చు, దేనికంటే ఇది అరవై ఐదు అడుగులు పొడవు అయితే రావడం జరిగింది. అందుకే కొంచెం హాల్ అయితే మనకు పొడవుగా అయితే ఇచ్చారు ఇక్కడ. సో త్రీ బెడ్రూమ్స్ అయితే వస్తున్నాయి. సెంటర్లో ఈ వాల్కి టీవీ యూనిట్ అయితే తీసుకున్నారు వీళ్ళు. మధ్యలో ఒక వాష్ బేసిన్ కూడా ఇస్తారు, ఇంకా పెట్టలేదు అది. ఇది గెస్ట్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది టీవీ యూనిట్ బ్యాక్ సైడ్ ఉన్న రూమ్ ఇది. టోటల్ ఫినిషింగ్ అంతా కూడా గ్లాసీ లుక్లో అయితే కనబడుతుంది ఇది. సో చూసారు కదా, ఇది మనకి కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా అయితే వచ్చింది. సో గెస్ట్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు మీరు చూస్తుంది పదమూడు పది ఇంటూ తొమ్మిదిన్నర సైజులో అయితే ఉంటుంది.
లైట్ లావెండర్ కలర్లో అయితే రావడం జరిగింది వాల్ కలర్ వచ్చేసరికి. అండ్ ఈ పక్కన బీచ్ కలర్ అయితే తీసుకున్నారు. సో విండోస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది ఫ్రంట్ డ్రెస్సింగ్ ఏరియా మాదిరిగా అయితే వచ్చింది. అండ్ లోపల ఒక అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది ఇక్కడ. ఇది ఐదు పది ఇంటూ మూడున్నర సైజులో అయితే ఉంటుంది బాత్రూమ్ అనేది. సో చూస్తున్నారు కదా, సేమ్ మనం లాస్ట్ టైం డూప్లెక్స్ హౌస్ చూసాం కదా మన ఛానల్లో, ఈస్ట్ ఫేసింగ్ డూప్లెక్స్ అని పెట్టాం నూట పది గజాల్లో. సేమ్ దానిలాగే ఉంటుంది. పక్కనే ఉంటే రెండు రెండుని, ఆ డూప్లెక్స్ ఇల్లు పక్కనే ఉంటుంది, దీని పక్కనే ఉంటుంది, రెండు సేమ్ ఒకేలా ఉంటాయి. ఇది వన్ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో కట్టారు, అది వన్ టెన్ స్క్వేర్ యార్డ్స్ అయితే రావడం జరిగింది. సో చూస్తున్నారు కదా హౌస్ మొత్తం అంతా కూడా. ఒకసారి ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని ఇప్పుడే మీకు చెప్తున్నాను చూడండి. టోటల్గా ఇదంతా కూడా మనకి ఇరవై ఐదు ఇంటూ అరవై ఐదు ఫ్రెండ్స్, ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. టోటల్గా వన్ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్ అయితే రావడం జరుగుతుంది. దీని ప్రైస్ ఇలా టోటల్గా మనకంతా కూడా ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు. ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తారు ఫ్రెండ్స్, ఇది మాట్లాడవచ్చు ప్రైస్ విషయంలో కూడా. సో తీసుకుందాం అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీది కూడా ఏదైనా ప్రాపర్టీ అనేది ఆన్లైన్ ద్వారా సేల్ చేద్దాం అనుకున్నా కూడా మీరు అదే నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది వచ్చేసరికి పది ఇంటూ పదకొండు మూడు సైజులు అయితే ఉంటుంది. ఇక్కడ వార్డ్రోబ్ అయితే ఇచ్చారు, దీనికి కూడా లోపల ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. సో క్లాసిక్ ఫినిషింగ్ లామినేట్ ఇది. లోపల బాత్రూమ్ ప్రజెంట్ క్లోజ్లో ఉంది, అందుకే చూపించట్లేదు. పక్కన చూపిస్తాను, రెండు కూడా ఒకే సైజులో ఇంచుమించు ఒకేలా ఉంటాయి, అది కూడా చూపిస్తాను మీకు పక్కన బాత్రూమ్ అనేది. ఈ రూమ్ బాగా పెద్దగా అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇది పదిహేనున్నర ఇంటూ పది సైజులు అయితే వచ్చింది. సో ఆ పక్కన మనకి వెస్ట్ సైడ్ ఒక విండో ఇచ్చారు, అట్లాగే ఈ పక్కన పడమర పక్కన సారీ దక్షిణం పక్కన కూడా మనకి ఇంకొక విండో ఇచ్చేసారు ఇక్కడ. పదిహేనున్నర ఇంటూ పది సైజ్ రూమ్ ఇది. అండ్ ఈ పక్కన వార్డ్రోబ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కింద స్లైడింగ్ తీసుకున్నారు, టాప్లో ఓపెనబుల్ డోర్స్ అయితే రావడం జరిగింది, హ్యాండిల్లెస్ డోర్స్ అయితే యూజ్ చేశారు. సో ఇది దీనికి ఇచ్చిన అడిషనల్ బాత్రూమ్ ఇది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. మూడు పది ఇంటూ ఆరు నాలుగు సైజులు అయితే ఉంటుంది. పక్కనది కూడా సేమ్ ఇలానే ఉంటుంది సైజ్ ఇదంతా కూడాని. సో చూసారు కదా ఓవరాల్గా మొత్తం ఆ హౌస్ అంతా కూడాని. ఇప్పుడు మనం బయటకైతే వెళ్దాము, పైన ఎలా ఉంది ఏంటి అని కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. సో రూమ్స్ అయితే బాగా పెద్దగా అయితే వచ్చాయి, హాల్ కూడా బాగా పొడవుగా అయితే వచ్చింది ఇందులోని.
సో పదండి బయటకైతే వెళ్దాము. దీనికి లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. ఇరవై ఐదు ఇంటూ అరవై ఐదు ఫ్రెండ్స్ ఇది east facing three B H K house ఇది. ప్రైజ్ వచ్చేసరికి మనకి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో మనం మెట్లు ఎక్కుతున్నాము, పైకైతే వెళ్దాం పదండి. సో రైట్, మనం పైకైతే వచ్చేసాము. పైన చూసుకున్నట్లయితే మనకి nine by twelve size pillars అయితే కనబడుతున్నాయి. టోటల్గా కన్స్ట్రక్షన్లో మనం చూసుకున్నట్లయితే ఫిఫ్టీన్ పిల్లర్స్ అయితే ఇందులో రావడం జరిగింది. అండ్ ఫ్రంట్ రోడ్ కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఇది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.